అథ చత్వారింశః సర్గః. శ్రుత్వా తు వచనం తస్య వాయుసూనోర్మహాత్మనః ఉవాచాత్మ హితం వాక్యం సీతా సురసుతోపమా. దేవకన్యతో సమానురాలైన సీత మహాత్ముడైన హనుమంతుని మాటలు విని తనకు హితమైన వాక్యాన్ని ఈ విధంగా పలికింది. త్వాం దృష్ట్వా ప్రియవక్తారం సంప్రహృష్యామి వానరా అర్ధ సంజాత సస్యేవా వృష్టిం ప్రాప్య వసుంధర. ఓ హనుమా, సగం సగము సస్యము మొలచిన భూమి వర్షం పడగానే వికసించినట్లు మంచి మాటలు చెప్తున్న నిన్ను చూసి నేను ఆనందిస్తున్నాను. యథాతం పురుష వ్యాఘ్రం గాత్రైః శోకాభికర్మితైః సంసృశేయం సకామాహం తథా కురు దయాం మయి. దుఃఖం చేత కృశించిన అవయవములతో నేను పురుషశ్రేష్ఠుడైన రాముణ్ణి సృజించాలని నాకు చాలా కోరికగా ఉంది. నాపై దయచూపి ఆ కోరిక సఫలమయ్యేటట్లు చెయ్యి. అభిజ్ఞానం చ రామస్య దద్యా హరిగణోత్తమా క్షిప్త విషీకాం కాకస్య కోపాదేకాక్షి శాతనీం. ఓ వానరశ్రేష్ఠ, కోపంతో కాకిపై విసరగా దాని కన్నును నశింపచేసిన ఈషికను రామునికి ఆనవాలుగా చెప్పు. మనః శిలాయస్తిలకో గండపార్శ్వే నివేశితః త్వయా పరనష్టే తిలకేతం కిల స్మర్తుమర్హసి. ఓ శ్రీరామ, ఒకనాడు నా నుదుట తిలకం చెదిరిపోయింది. అప్పుడు నీవు మణిశిల తీసి దాంతో నుదుట తిలకాన్ని ఉంచటానికి బదులు గండస్థలంపై ఉంచావు. ఆ విషయాన్ని గుర్తు చేసుకో. సవీర్యవాన్ కథం సీతాం హృతాం సమనుమన్యసే వసంతీం రాక్షసాం మధ్యే మహేంద్ర వరుణోపమః. పరాక్రమవంతుడవు, మహేంద్ర వరుణులతో సమానుడవు అయిన నీవు నేను హరింపబడి రాక్షసుల మధ్య నివసిస్తుండగా ఎందుకు ఉపేక్షిస్తున్నావు? ఏష చూడామణిర్దివ్యో మయా సుపరిరక్షితః ఏతం దృష్ట్వా ప్రహృష్యామి వ్యసనీ త్వామివానఘ. ఏ దోషాలు లేని ఓ శ్రీరామచంద్ర, దివ్యమైన ఈ చూడామణిని చాలా జాగ్రత్తతో కాపాడుకుంటున్నాను. ఈ దుఃఖకాలంలో దీన్ని చూసుకుంటూ నిన్ను చూసినట్లు సంతోషిస్తూ ఉంటున్నాను. ఏష నిర్యాతితః శ్రీమాన్ మయా తే వారి సంభవః అతః పరం న శక్ష్యామి జీవితుం శోకలాలసా. నీటిలో పుట్టిన శోభాయుక్తమైన ఈ చూడామణిని నీకు పంపుతున్నాను. శోకంతో వ్యాకురాలనైన నేను ఇటుపై జీవింపజాలను. అసహ్యాని చ దుఃఖాని వాచశ్చ హృదయచ్ఛిదః రాక్షసీనాం సుఘోరాణాం త్వత్కృతే మర్షయామ్యహం. నీవు ఏనాటికైనా రాకపోతావా అని ఆశతో భరింపరాని కష్టాలను, చాలా భయంకరములైన రాక్షస్త్రీల మాటలను నేను సహిస్తూ ఉన్నాను. ధారయిష్యామి మాసం తు జీవితం శత్రుసూదన ఊర్ధ్వం మాసాన జీవిష్యే త్వయా హీనా నృపాత్మజ. శత్రు సంహారకుడవైన ఓ శ్రీరామ, నేను ఒక్క మాసం మాత్రమే జీవించి ఉంటాను. అటుపైన నీవు లేకుండా జీవించజాలను. ఘోరో రాక్షసరాజోయం దృష్టిచ్చ న సుఖామయీ త్వాం చ శ్రుత్వా విషజ్జంతం నా జీవేయమహం క్షణం. ఈ రావణుడు చాలా క్రూరుడు. నా విషయంలో ఈతని దృష్టి సరిగ్గా లేదు. ఇంకా నువ్వు ఆలస్యం చేస్తున్నావని తెలిస్తే నేను క్షణకాలమైనా ఇంకా జీవించి ఉండను. వైదేహ్య వచనం శ్రుత్వా కరుణం సాశ్రుభాషితం అథాబ్రవీన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ. తర్వాత గొప్ప తేజస్సు గల మారుతాత్మజుడైన హనుమంతుడు ఆ సీత కన్నీళ్లు కారుస్తుంటూ దీనంగా పలికిన మాటలు విని ఇలా అన్నాడు. త్వచ్చోక విముఖో రామో దేవీ సత్యేన తే శపే రామే దుఃఖాభిభూతే తు లక్ష్మణః పరితప్యతే కథంచిద్ భవతీ దృష్టా న కాలః పరిశోచితుం ఇమం ముహూర్తం దుఃఖానామంతం ద్రక్ష్యసి భామిని. ఓ సీతాదేవి, నీ యోగం వల్ల కలిగిన దుఃఖం చేత రాముడు భోగాలందు ఆసక్తి లేకుండా ఉన్నాడు. సత్యం మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, రాముడు దుఃఖాక్రాంతుడై ఉన్నప్పుడల్లా లక్ష్మణుడు కూడా దుఃఖిస్తున్నాడు. ఓ దోషము లేని సీతాదేవి, అదృష్టవశం చేత నీవు కనబడ్డావు. ఇహ ఇది విలపించటానికి సమయం కాదు. స్వల్పకాలంలోనే దుఃఖాలకు అంతం చూడగలవు. తావుభౌ పురుష వ్యాఘ్రౌ రాజపుత్రావరిందమౌ త్వద్దర్శన కృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః హత్వా చ సమరే క్రూరం రావణం సహ బాంధవం రాఘవౌ త్వాం విశాలాక్షి స్వాం పురీం ప్రాపయిష్యతః. పురుషులలో శ్రేష్ఠులు మహాబలశాలులు అయిన రాజపుత్రులిద్దరూ నిన్ను చూడాలనే ఉత్సాహంతో ఉన్నారు. వారు లంకను భస్మం చేసివేస్తారు.
ఓ విశాలాక్షి, రాముడు క్రూరుడైన రావణుని అతని బంధువులను రణరంగంలో సంహరించి నిన్ను తన పట్టణానికి తీసుకొని వెళ్ళగలడు. యత్తు రామో విజానీయాదభిజ్ఞానమనిందితే ప్రీతి సంజననం తస్య భూయస్త్వం దాతుమర్హసి. దోషాలు లేని ఓ జానకీదేవి, రాముడు గుర్తించగలిగిన రామునకు ఎంతో సంతోషాన్ని కలిగించే మరొక అభిజ్ఞానమైనదేదైనా ఉంటే అది కూడా ఇవ్వు. సాబ్రవీద్దత్తమేవేతి మాయాభిజ్ఞానముత్తమం ఏతదేవ హి రామస్య దృష్ట్వా మత్కేశభూషణం శ్రద్ధేయం హనుమాన్ వాక్యం తవ వీర భవిష్యతి. ఉత్తమమైన అభిజ్ఞానమును నీకిదివరకే ఇచ్చాను. వీరుడవైన ఓ హనుమంత, నా కేశభూషణమైన ఈ చూడామణి చూడగానే రాముడు నీ మాటల్ని విశ్వసిస్తాడు అని సీతాదేవి పలికింది. సా తం మణివరం గృహ్య శ్రీమాన్ ప్లవగ సత్తమః ప్రణమ్య శిరసా దేవీం గమనాయోపచక్రమే. శ్రీమంతుడు వానరుల్లో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు ఆ శ్రేష్టమైన చూడామణిని గ్రహించి సీతకు తల వంచి నమస్కరించి తిరిగి వెళ్ళటానికి బయలుదేరాడు. తముత్పాత కృతోత్సాహ మవేక్ష్య హరిపుంగవం వర్ధమానం మహావేగమువాచ జనకాత్మజ అశ్రుపూర్ణముఖీ దీనా బాష్పగద్గదయా గిరా. వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు పైకి ఎగరటానికి ఉత్సాహంతో దేహాన్ని పెంచుతుండగా మహావేగవంతుడైన అతన్ని చూసి సీత కన్నీళ్లతో నిండిన ముఖంతో దీనురాలై బాష్పముల చేత దగ్గుత్తికతో కూడిన కంఠస్వరంతో ఇలా పలికింది. హనుమన్ సింహ సంకాశౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ సుగ్రీవం చ సహామాత్యం సర్వాన్ బ్రూయాహ్యనామయం. ఓ హనుమంత, సింహముల వంటి వారైన సోదరులైన రామలక్ష్మణులను, అమాత్య సమేతుడైన సుగ్రీవుని, ఇతరులందరినీ నేను కుశలం అడిగినట్లు చెప్పు. యథా చ స మహాబాహుర్మాం తారయతి రాఘవః అస్మాద్ దుఃఖాంబు సంరోధాత్వం సమాధాతుమర్హసి. మహాబాహువైన ఆ రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రాన్ని నుండి ఉద్ధరించే ఉపాయాన్ని చెయ్యి. ఇమం చ తీవ్రం మమ శోకవేగం రక్షోభిరేభిః పరిభర్సనం చ బ్రూయాంతు రామస్య గతః సమీపం శివచ్చతే ధ్వాస్తు హరిప్రవీర. ఓ వానరవీరుడా, నీవు రాముని వద్దకు వెళ్ళి తీవ్రమైన నా ఈ దుఃఖవేగాన్ని గూర్చి ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెడుతున్నారనే విషయాన్ని ఆయనకి తెలియచెయ్యి. నీ మార్గము సుఖకరముగాక.
సరాజపుత్ర్యా ప్రతివేదితార్థః కపిః కృతార్థః పరిహృష్టచేతాః అల్పావశేషం ప్రసమీక్ష్య కార్యం దిశం హ్యుదీచీం మనసా జగామ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే చత్వారింశః సర్గః. కార్యమును సాధించుటచే సంతోషిస్తున్న మనసు గల ఆ హనుమంతుడు సీత చెప్పిన విషయాలన్నీ గ్రహించి ఇంకా చేయవలసినది కొంచెమే మిగిలి ఉన్నదని అనుకుంటూ ఉత్తర దిక్కునకు వెళ్ళిపోయినట్లే భావించాడు.